మనతో ఎంత ప్రేమగా మన పక్కనే ఉంటున్నా ఈ ముగ్గురు వ్యక్తులు మాత్రం మనకు హాని కలిగిస్తారు. దీని గురించి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. దయచేసి ఈ కథలోని ముఖ్య ఉద్దేశాన్ని మాత్రమే గమనించండి. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయటము మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒక ఊరిలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ధనం సంపాదించటానికి పక్క ఊరికి బయలుదేరాడు. దారిలో వెళ్తూ ఉంటే అతనికి ఒక బావి కనిపించింది. బావిని చూడగానే అతనికి దాహం వేసింది. వెంటనే ఆ బావి దగ్గరకు వెళ్ళి తొంగి చూశాడు. ఆ బావిలో అతనికి ఒక సింహము, ఒక కోతి, ఒక పాము, ఒక వ్యక్తి కనిపించారు. బావిలో పైన తొంగి చూ తొంగి చూస్తున్న మనిషిని చూసి లోపల లోపల ఉన్న సింహం ఇలా అంటుంది, నువ్వు ఎవరో కానీ సరైన సమయానికి ఇక్కడికి వచ్చావు. దయచేసి నన్ను ఎలాగైనా బావిలోంచి బయటికి తీయి అని అంటుంది. చాలా రోజుల నుండి నేను ఇందులో ఉంటున్నాను. చూడు, నేనే నేనేమన్నా మూర్ఖుడినా? సింహము బయటకు తీయమని అనగానే ఈ బ్రాహ్మణుడు అంటాడు, నేనేమన్నా మూర్ఖుడినా? నిన్ను బయటకు తీస్తే నన్ను తినేస్తావు, నువ్వు క్రూర జంతువి, నేను నిన్ను నమ్మను అంటాడు. అప్పుడు ఆ సింహము, చూడు నేనే ఆపదలో ఉన్నాను. అప్పుడు ఆ సింహము, చూడు నేనే ఆపదలో ఉన్నాను, నేను నిన్నెందుకు చంపుతాను, నన్ను చూసి భయపడాల్సినంత అవసరం లేదు అంది. అతనికి ఆ సింహం మీద జాలి కలిగింది. తోటి వారి ప్రాణాలను కాపాడటము నా ధర్మం అనుకుంటాడు. అనుకొని అప్పుడు ఆ సింహము, నువ్వేమి భయపడకు, నేను నిన్నేమి చేయను అంటుంది. చాలాసేపు ఆలోచించుకొని ఒక తాడును బావిలోకి వేసి ఆ సింహాన్ని బయటికి తీస్తాడు. బయటికి రాగానే ఆ సింహము ఆనందంతో ఆ వ్యక్తికి ఆ వ్యక్తిని పాపం ఏం చేయకుండా ఆ వ్యక్తికి ధన్యవాదాలు చెబుతుంది. బయటికి రాగానే ధన్యవాదాలు చెప్పి, నువ్వు చేసిన ఈ ఉపకారం ఎన్నటికీ మర్చిపోలేను. నేను నేను ఆ కొండపైన గుహలో ఉంటాను. నీకు ఏదైనా సమస్య కనుక వచ్చినప్పుడు నువ్వు నా వద్దకు రా, నాకు వీలైనంత సహాయం నేను చేస్తాను తప్పకుండా అని అంటుంది సింహం. తరువాత కోతి మాట్లాడుతూ, మానవుడా, నన్ను కూడా ఈ బావిలోంచి బయటకు తీయవు, నేను కూడా నీకు రుణపడి ఉంటాను అంటుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తాడును వేసి ఆ కోతిని కూడా బయటకు తీ తీసేస్తాడు. అప్పుడు ఆ కోతి కూడా ధన్యవాదాలు చెబుతూ, చూడు నేను ఆ కొండపైన ఒక చెట్టు పైన ఉంటాను, నా అవసరం నీకు ఎప్పుడైనా పడితే తప్పకుండా నువ్వు నా వద్దకు రా, నీకు తప్పకుండా తప్పకుండా సహాయం చేస్తాను అంటుంది. ఆ తరువాత ఆ బావిలోంచి పాము అరుస్తూ, ఓ బ్రాహ్మణుడా, నువ్వు ఎలాగో ఎలాగైతే సింహాన్ని కోతిని బయటకు తీసావో అలాగే నన్ను కూడా బయటకు తీయి, నేను కూడా నీకు రుణపడి ఉంటాను అని అంటుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అమ్మో వద్దు, నిన్ను నేను బయటకు తీయను, నిన్ను నేను నమ్మను, నువ్వు విష జంతువువి కాబట్టి నిన్ను బయటికి తీయను, నువ్వు ఒక విష సర్పానివి, నిన్ను బయటకి తీయగానే నువ్వు నన్ను కాటేస్తావు అంటాడు. ఏం మాట్లాడుతున్నావు, ఎవరైనా సహాయం చేస్తే అపాయం చేస్తారా? అప్పుడు బ్రాహ్మణుడు, నువ్వు ఎంత చెప్పినా సరే నేను నిన్ను నమ్మలేకపోతున్నాను అంటాడు. ఆ పాము చాలాసేపు బతిలాడింది. ఒక బ్రాహ్మణుడికి జాలి కలిగి ఆ బ్రాహ్మణుడికి జాలి కలిగి వెంటనే ఆ బావిలో ఆ తాడును వేసి ఆ పాముని కూడా బయటకు తీస్తాడు. బయటికి వచ్చిన తర్వాత పాము కూడా బ్రాహ్మణుడికి ధన్యవాదాలు చెప్పి, మిత్రమా, నువ్వు నా ప్రాణాలను కాపాడావు, నీకు ఎటువంటి కష్టం కలిగినా నువ్వు వెంటనే నన్ను తలుచుకో, నేను వచ్చి కాపాడుతాను అంటుంది. సరే అంటాడు. సమయం వచ్చినప్పుడు నేను నిన్ను తలుచుకుంటాను అంటాడు. తర్వాత బావిలోంచి ఒక వ్యక్తి గొంతు వినపడుతుంది. దయచేసి నన్ను కూడా ఈ బావిలో నుంచి బయటకు తీయి అనే శబ్దం వినపడింది. ఇక ఆ బ్రాహ్మణుడు అతనిని కాపాడదామని బావిలోకి తాడుని వెయ్యబోతాడు. అతన్ని కూడా కాపాడదామని, వీళ్ళని కాపాడాడు కదా ఈ జంతువుల్ని, ఆయన కూడా కాపాడదామని చెప్పి ఆ వీళ్ళకి వేసిన తాడే ఆ బావిలోకి వెయ్యబోతాడు. వెయ్యబోయేసరికి అప్పుడు అక్కడే ఉన్న పాము, కోతి, సింహం, మిత్రమా తొందరపడకు, నువ్వు ఆ మనిషిని అస్సలు సహాయం చేయ చేయకు, ఆ మనిషికి ఆ మనిషి మంచోడు కాదు, అతను మంచివాడే కాదు, నువ్వు అతనికి సహాయం చేస్తే నువ్వు పెద్ద ప్రమాదంలో పడినట్టే, నిన్ను ప్రమాదంలో పడేస్తాడు. ఈ వ్యక్తి చేసిన సమయ సహాయాన్ని మర్చిపోయి పెద్ద ప్రమాదంలో పడేస్తాడు, ఇక నీ ఇష్టం అని చెప్పి సింహము, పాము, కోతి ఈ మూడు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. ఆ మనిషి మంచోడు కాదు, ఆ మనిషి సహాయం చెయ్యకు, తొందరపడకని మూడు చెబుతాయి. మూడు చెప్పి వెళ్ళిపోతాయి నీ ఇష్టం అని. వెళ్ళిపోయిన తర్వాత ఆ జంతువులు వెళ్ళిపోగానే అతను అంటాడు, మిత్రమా, నువ్వు క్రూరమైన జంతువులకే జంతువులనే కాపాడావు, మనం మనం మానవులం, నే నీకు ఎందుకు నేను హాని చేస్తాను, దయచేసి నన్ను కాపాడు, నీకు రుణపడి ఉంటాను అంటాడు. చూడు, నిన్ను ఈ జంతువులు కూడా నిందిస్తున్నాయి, నువ్వు మంచివాడివి కావు, నేను నీకు సహాయం చేయలేను అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి గట్టిగా ఏడవటం మొదలుపెట్టాడు. నేను మరణిస్తే నా భార్య బిడ్డలు అనాథలైపోతారు, నీకు దండం పెడతాను, నన్ను కాపాడు, నన్ను బయటికి తీయి, అంత విష జంతువుల్ని, అంత క్రూరమైన జంతువులని నువ్వు బయటకు తీసావే, మనం మన మానవులమే, మన జాతి ఒకటే కదా, నేనేం చేస్తాను నిన్ను అని చెప్పి బతిలాడి ఏడుస్తాడు. ముందు నా భార్య బిడ్డలు అనాథలు అయిపోతారు, నన్ను కాపాడని చెప్పి ఏడుస్తాడు. ఏడవగానే అని బాధపడుతూ ఉంటే ఆ మాటలు విన్న ఈ బ్రాహ్మణుడికి పాపం అతనికి జాలి ఎక్కువ, జాలి కలిగిద్ది. వెంటనే అతన్ని కూడా బయటకు తీసేశాడు. అప్పుడు బయటకి వచ్చిన తరువాత ఆ వ్యక్తి, మిత్రమా, నువ్వు చేసిన ఈ ఉపకారం ఎప్పటికీ మర్చిపోలేను అని అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అప్పుడు ఆ వ్యక్తిని, మిత్రమా, నేను బంగారు ఆభరణాలు తయారు చేస్తూ ఉంటాను. కానీ నాకు ఈ మధ్య పని ఉండటం లేదు. పని కోసమే వెళ్తూ వెళ్తూ ఈ బావిలో పడిపోయాను. నేను పక్క ఊరిలోనే ఉంటాను. నీకు ఏదైనా అవసరం ఉన్నప్పుడు నా ఇంటికి రా. వీలైనంత సహాయం నేను కూడా నీకు చేస్తాను తప్పకుండా అంటాడు. అని తన ఊరు పేరు వివరాలు అన్ని చెప్పి అతను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోయినాక ఒక పాత్రతో బావిలోని నీళ్లు తాగి వెళ్ళి వెళ్ళిపోయాడు ఈ బ్రాహ్మణుడు కూడా. అలా అతను ఒక నగరానికి చేరుకుంటాడు. ఒక నగరానికి చేరుకొని ఏదైనా పని దొరుకుతుందేమోనని పని వెతకటం మొదలు పెడతాడు. ఈయన పని చేసుకోవటానికని పాపం ఆ ఊరి నుంచి వేరే ఊరికి వస్తాడు. పని వెతకటం మొదలు పెడతాడు. కానీ అతనికి ఎవ్వరు పని ఇవ్వటం లేదు. అలా తిరుగుతూనే మూడు రోజులు గడిచిపోయాయి. విపరీతమైన ఆకలి వేస్తుంది. ఇక్కడ పని దొరకటం లేదు. ధనం లేకుండా ఇంటికి వెళ్ళి ఇంటి వారి ఆకలిని ఎలా తీర్చాలి? ఇన్ని సమస్యలు భరించే కన్నా మరణించటమే మంచిది అని అనుకున్నాడు. ఆ సమయంలో తను సహాయం చేసిన సింహం, పాము, కోతి ఆ వ్యక్తికి గుర్తుకు వచ్చాయి. అన్ని ప్రయత్నాలు చేసి చేసినాక ఇక మరణిద్దాము అని అనుకున్నాక ఒక్కసారి వాటి వద్దకు వెళ్ళి సహాయం అడిగి చూస్తాను అని, అవి ఏమైనా సహాయం చేస్తాయేమో అని అనుకొని ముందుగా కోతి దగ్గరకు వెళ్ళాడు. కోతి దగ్గరకు వెళ్ళి అతన్ని చూసి కోతి చాలా ఆనందించిద్ది. ఆకలితో ఉన్న అతనికి బాగా మంచి మంచి పళ్ళు తీసుకొచ్చి పెట్టిద్ది. పెట్టి, మిత్రమా, నువ్వెప్పుడైనా సరే ఇక్కడికి రావచ్చు, నీ ఆకలి నేను తీరుస్తాను, నీకు ఆకలి అయినప్పుడు నా దగ్గరికి రా అంటది అని మంచి మంచి రసాలు పళ్ళు తీసుకొచ్చి పెట్టి ఆకలి తీర్చిద్ది అని అంటుంది. అప్పుడు బ్రాహ్మణుడు చాలా సంతోషంతో, నేను సింహాన్ని కలవాలని అనుకుంటున్నాను, అది ఎక్కడుంటుంది అని అడుగుతాడు. అప్పుడు ఆ కోతి కొండపైన గుహలో ఉంటుంది అని చెప్పిద్ది. ఆ బ్రాహ్మణుడు అక్కడి నుంచి బయలుదేరి సింహం ఉన్న గుహ దగ్గరకు చేరుకుంటాడు. అతన్ని చూసి సింహం చాలా ఆనందించిద్ది. మిత్రమా, నువ్వు నా ఇంటికి రావటం నాకు చాలా సంతోషంగా ఉంది, చెప్పు, నేను నీకు ఎలాంటి సహాయం చేయాలి అని అడుగుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నేను నిరుపేద బ్రాహ్మణుడను, నాకు ఎవ్వరూ పని ఇవ్వటం లేదు, ఇప్పుడు నా వద్ద ధనము లేదు, ధనము లేకుండా నేను ఇంటికి వెళ్ళలేను, అందుకే నేను నా ప్రాణాలను వదిలేయాలి అని అనుకున్నా, కానీ మీరు గుర్తుకు వచ్చి ఇక్కడికి వచ్చేసాను అంటాడు. అప్పుడు ఆ సింహము, మిత్రమా, నువ్వేమి భయపడకు అని గుహలోపలికి వెళ్ళి ఒక వజ్రాల హారం, వజ్రాలు పొదిగి ఉన్న ఒక హారాన్ని తీసుకొచ్చి, మిత్రమా, ఈ హారాన్ని తీసుకో, ఈ వా ఈ హారాన్ని తీసుకెళ్తే నీకు చాలా ధనం వస్తుంది, నువ్వు హాయిగా బతకొచ్చు, ఈ వజ్రాల హారాన్ని తీసుకో అని చెప్పి ఒక పెద్ద వజ్రాలతో పొదిగిన హారం తీసుకొచ్చి ఈ బ్రాహ్మణుడి చేతిలో పెట్టిద్ది. పెట్టేసరికి దీంతో నీకు కావాల్సినంత ధనం వస్తుంది, సంతోషంగా జీవించు అని అంటుంది. సింహం వద్ద నుండి ఆ ఆహార హారాన్ని తీసుకొని, మిత్రమా, నువ్వు ఇచ్చిన నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావు, నీకు ధన్యవాదములు అంటూ అక్కడి నుంచి తన ఇంటి వైపుకి వెళ్ళిపోయాడు. తిరిగి వెళ్ళే దారిలో బ్రాహ్మణుడు ఇలా ఆలోచిస్తాడు, ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది, ఎంతో విలువైన వజ్రాల హారం లభించింది, దీంతో దీంతో ఏం చేయాలి, ఎంత ఇంత విలువైన ఈ వజ్రాల హారం లభించింది, దీంతో ఎంతో సంతోషంగా జీవిస్తాను అని అనుకొని అనుకు ఆలోచిస్తూ ఉండగానే అతనికి ఒక సందేహం వచ్చింది. అరే, ఈ వజ్రాల హారము దీన్ని ఎవరికి అమ్మాలి, ఎవరికి అమ్మినా ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతారు, ఇప్పుడు దీనిని ఎలా అమ్మాలి అని ఆలోచిస్తూ ఉండగానే అతనికి తను బావిలో నుంచి బయటకు తీసిన బంగారు ఆభరణాలు చేసే వ్యక్తి గుర్తుకొచ్చాడు. ఆ వ్యక్తి అయితే నాకు సహాయం చేయొచ్చు, నేను అతనికి సహాయం చేశాను కదా, నీకు సహాయం చేస్తానని చెప్పాడు కదా, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్దామని చెప్పి డైరెక్ట్గా ఆయన అడ్రస్ అవన్నీ ఇచ్చాడు కదా, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి దీన్ని పెట్టి నాకు ధనం ఇస్తాడు అని అనుకుంటా అనుకొని ఆ వ్యక్తికి దగ్గరికి చేరుకుంటాడు బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుని చూసి ఆ వ్యక్తి ఎంతో సంతోషించి, మిత్రమా, నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, నేను నీకు ఏమైనా సహాయం చెయ్యాలా అని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, చూడు మిత్రమా, నా దగ్గర ఒక వజ్రాల హారం ఉంది, దాన్ని నీవు మంచి ధరకి అమ్మి పెట్టావా అని ఆ వ్యక్తి చేతిలో పెట్టాడు ఆ వజ్రాల హారాన్ని. ఆ వజ్రాల హారాన్ని చూసిన ఆ వ్యాపారి, ఇంత ఖరీదైన ఈ హారం ఇతనికి దగ్గరికి ఎలా వచ్చింది, ఈ హారం రాజకుమారునిదే, రాజకుమారుడు చాలా రోజుల క్రితము అక్కడికి వేటకి వెళ్ళి తిరిగి రాలేదు, ఆయనదే ఆయనదే ఈ హారము, నా చేతులతో నేను చేసి ఇచ్చాను. తప్పిపోయిన రాజకుమారుడి జాడ చెప్పిన వాళ్ళకి పెద్ద బహుమానం ఇస్తానని రాజుగారు చాటింపు వేయించారు. వేటకని వెళ్ళిన రాజకుమారుడు తప్పిపోతాడు, అతని మెడలో హారం అది. అతని మెడలో హారాన్ని ఎట్టబోయి అది తీసుకొచ్చి ఆ ఆ మంత్రి కొడుకు, ఆ రాజుగారి కొడుకు జాడ చెప్పిన వాళ్ళకి పెద్ద బహుమతి ఇస్తానని చెప్పి రాజుగారు ఈ చాటింపు వేపిస్తాడు ఊరంతా. అప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తాడు, ఈ వజ్రాల హారాన్ని వెంటనే తీసుకొని ఈ ఈ హారాన్ని ఎలాగైనా తీసుకెళ్ళి రాజుగారికి జారేయాలని చెప్పి ఇతన్ని బ్రాహ్మణుని పాపం మోసం చేసి, అప్పుడు ఆ వ్యక్తి మనసులో రాజుగారు ఇచ్చే బహుమానంపై ఆశ కలిగింది. వెంటనే ఆ వ్యక్తి రాజకుమారుడితో, చూడు మిత్రమా, ఆ బ్రాహ్మణుడితో ఇలా అంటాడు, చూడు మిత్రమా, నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను. కానీ దేని గురించి బాగా దీని గురించి బాగా తెలిసిన వారి సలహా అడుగుతాను. అలా చేస్తే నీకు ఎక్కువ ధనం లభిస్తుంది. నువ్వు కొద్దిగా సేపు ఇక్కడే విశ్రాంతి తీసుకో, నేను అలా వెళ్ళి ఇలా వస్తాను. వెళ్ళి వచ్చేసరికి కొద్ది సలహా తీసుకో వాళ్ళ సలహా తీసుకొని వస్తాను. అక్కడ నుంచి అతను వెళ్ళిపోతాడు. ఆ వ్యక్తి నేరుగా మహారాజు వద్దకు చేరుకొని, మహారాజా, నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. మహారాజా, ఈ వజ్రాల హారాన్ని చూడండి. ఈ హారాన్ని నేను మీ కుమారుడి కోసం తయారు చేశాను. ఒక వ్యక్తి ఈ ఈ హారాన్ని అమ్మటానికి నా వద్దకు వచ్చాడు. తెలివిగా ఆ వ్యక్తిని నేను మా ఇంటి దగ్గర మాటల్లో పెట్టి కూర్చోబెట్టి దీనిని తీసుకొని మీ వద్ద మీ వద్దకు వచ్చాను అంటాడు. హారాన్ని చూడగానే మహారాజు గుర్తుపట్టేశాడు. గుర్తుపట్టేసి, ఈ హారాన్ని తెచ్చిన వారే తప్పకుండా నా కుమారుణ్ణి చంపి ఉండొచ్చు అని మహారాజు కోపంతో ఊగిపోతాడు. వెంటనే వెళ్ళి అతన్ని తీసుకురమ్మని మహామంత్రిని ఆది ఆదేశించాడు. వెంటనే మహామంత్రి సైనికులను పంపుతాడు. సైనికులను పంపితే ఆ సైనికులు ఆ బ్రాహ్మణుడిని పట్టుకొని మహారాజు వద్దకు తీసుకువచ్చాడు. అప్పుడు మహారాజు కోపంతో ఊగిపోతూ అతన్ని కారాగారంలో వేయమని ఆదేశించాడు. సైనికులు వెంటనే అతన్ని తీసుకెళ్లి కారాగారంలో పడేశారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అక్కడే ఉన్న సైకు సైనికుడితో, చూడండి, నేను నేనేం నేరం చేశాను, నన్ను ఎందుకు ఈ కారాగారంలో బంధించారు, నాకేం అర్థం కావటం లేదు అని అడుగుతాడు. అప్పుడు ఆ సైనికులు, నువ్వు ఏం చేశావు, ఏం చేయకపోతే వేటకని వెళ్ళిన రాజకుమారుడి హారం నీ వద్దకు ఎలా వచ్చింది? దాన్ని బంగారు ఆభరణాలు తయారు చేసే వ్యక్తి తయారు చేశాడు. ఆయన ఆయనే నీ గురించి మహారాజు గారికి అన్నీ చెప్పి నిన్ను తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి నిన్ను తీసుకొచ్చి పట్టించాడు. తయారు చేసింది ఆయనే హారం. ఆయన డైరెక్ట్గా మహారాజు గారి దగ్గరికి వచ్చాడు. వచ్చి హారాన్ని చూపించాడు. నిన్ను తీసుకురమ్మని పట్టించమన్నాడు. పట్టించాడు, కారాగారంలో వేశాడు. దేనికంటావేంది, నీకు అర్థం కాలేదా? హారాన్ని తెచ్చింది నువ్వేగా, మహారాజు కుమారుణ్ణి యువరాజుని ఏం చేశావు అని అడుగుతారు. అని అడగంగానే మంచి బహుమతి మంచి బహుమతిని కూడా ఆ వ్యాపారి అందుకోబోతున్నాడు నిన్ను తీసుకొచ్చి అప్పచెప్పినందుకు రాజుగారి దగ్గర అని చెప్పి అంటారు ఆ సైనికులు. నిన్ను కొన్ని రోజులు లో ఉరి కూడా తీస్తారు, ఉరి కూడా తీయబోతున్నారు అంటారు. అనగానే ఆ సైనికులు చెబుతారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇలా ఆలోచిస్తాడు, అమ్మో, నేను నమ్మిన వ్యక్తి నన్ను నిండా ముంచి ఈ ఆపదలో పడేశాడు. నేనేం చేయాలి ఇప్పుడు? నాకు సహాయం చేసే వాళ్ళు ఎవ్వరు ఇక్కడ లేరే. నన్ను ఉరితీస్తే నా భార్య బిడ్డలు అనాథలైపోతారే అని ఆలోచిస్తూ ఉండగానే అతనికి తను కాపాడిన పాము మాటలు గుర్తుకొచ్చాయి. పాము మాటలు అన్ని కాపాడు రెండు అయిపోయినాయి కదా, పాము గుర్తొచ్చింది.
గుర్తు రాగానే ఆ పాముని తలుచుకున్నాడు. వెంటనే ఆ పాముని తలుచుకుంటాడు. తలుచుకోగానే వెంటనే ఆ పాము తన ముందు ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమయ్యి అప్పుడు ఆ పాము, మిత్రమా, ఏం జరిగింది? నన్ను ఎందుకు తలుచుకున్నావు? ఏమైనా ప్రమాదంలో ఉన్నావా అని అడుగుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, మిత్రమా, నేను పెద్ద ఆపదలోనే పడ్డాను, ఆపదలో పడిపోయాను నాకు తెలియకుండానే. మహారాజు నాకు ఉరిశిక్ష వేయబోతున్నాడు, నేను ఏ నేరము చేయలేదు అని జరిగినదంతా పాముకి చెప్పాడు. మిత్రమా, నువ్వు నన్ను ఈ ఆపద నుంచి కాపాడు. నువ్వే చెప్పావు కదా ఆపద వచ్చినప్పుడు సహాయం చేస్తాను అని. ఇప్పుడు నా ప్రాణాలు నా ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి, నువ్వే నన్ను కాపాడాలి అని అంటాడు. అప్పుడు పాము అంటది, మిత్రమా, నేను నీకు ముందే చెప్పాను, ఆ వ్యక్తి మంచోడు కాదు, సహాయం చేయొద్దు, అతని వల్ల నీకు ప్రమాదం పొంచి ఉంది అని చెప్పి చెప్పాను కదా, నువ్వు నా మాట ఏమైనా విన్నావా? వినలేదు. మిత్రమా, నేను చెప్పే విషయము మనసులో ఉంచుకో, లేదా నువ్వు ఎంత ఆనందంగా జీవిస్తున్నా ఈ మూడు రకాల వ్యక్తులను మాత్రం ఎప్పటికీ నమ్మబాక. ఎవరిని నమ్మితే ఎప్పుడైతే ప్రమాదంలో పడవ పడతారో అందులో మొట్టమొదటి వ్యక్తి ధనం మీద అత్యాశ అత్యాశ ఉన్న వాళ్ళతో స్నేహం చేయకూడదు. ఎందుకంటే ఎంత ప్రాణ స్నేహితుడైనా వారికి ధనం చూడగానే ఎక్కడ లేని ఆశ కలిగిద్ది, ఎక్కడ లేని అత్యాశ పెరిగిపోద్ది. అలాంటి వాళ్ళతో ఎప్పుడు స్నేహం చేయబాక. నేను చెప్పే మాట జాగ్రత్తగా విను. ఆ ఆశతో నమ్మిన వారిని మోసం కూడా చేయ చేయవాళ్ళు మోసం చేస్తారు. ఇక రెండవ రకం, చేసిన సహాయాన్ని మర్చిపోయేవాళ్ళు. ఇంతకుముందు శత్రువుగా ఉండి మిత్రులుగా మారిన వాళ్ళు, వా మిత్రులుగా మారినా సరే వాళ్ళని కూడా నమ్మవద్దు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైనా ప్రమాదంలో పడే పెట్టే అవకాశం ఉంది, ప్రమాదంలో పడేస్తారు వాళ్ళు కూడా, అవకాశం ఉంటుంది. ఇక మూడో రకం, ఎవరైతే ఒకరికన్నా ఎక్కువగా స్త్రీలతో కానీ స్త్రీలైతే పురుషులతో కానీ సంబంధాలు పెట్టుకుంటారో అలాంటి వారిని ఎప్పుడు కూడా నమ్మవద్దు. అలాంటి వారు తమ నై నైతిక సుఖాల కోసం తప్పకుండా హాని చేయటానికి ఏమాత్రం భయపడరు. నువ్వు ఈ మూడు గుర్తుపెట్టుకో మిత్రమా, నువ్వేమి భయపడకు, తప్పకుండా నీకు సహాయం నేను చేస్తాను. నేను మెల్లిగా మహారాణి గదిలోకి వెళ్ళి ఆమెను కాటు వేస్తాను. నా విష ప్రభావంతో రాణి స్పృహ తప్పిపోతుంది. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆమెకు మెలకువ అనేది రాదు. నా విష ప్రయోగం అలాంటిది, అంత శక్తి ఉంది నాకు. నా విష ప్రభావం ఎంతటిదంటే నువ్వే నీ చేతిని నువ్వు స్వయంగా వెళ్ళి నీ చేతితో ఆమె నుదుటి మీద ఇలా చెయ్యి పెట్టగానే అప్పుడు ఆమెకు అంతకుముందు ఎంతమంది చూసినా స్పృహ రాదు. నువ్వు నుదుటి మీద చెయ్యి పెడితే ఆమెకు మెలకువ అప్పుడు ఎంత మనిషి రాంది కూడా నువ్వు చేయి పెట్టగానే మెలకువ వచ్చింది. నువ్వు మహారాణి నుదుటి మీద ఎప్పుడైతే ఎప్పుడైతే ముట్టుకుంటావో అప్పుడే ఆమెకు మెలకువ వస్తుంది. అది చూసి మహారాజు సంతోషించి నిన్ను వదిలేస్తాడు. మహారాణి ప్రాణం కోసం మహారాజు ఏదైనా చేస్తాడు. అలా చెప్పి మెల్లిగా మహారాణి గదిలోకి పాము వెళ్ళి మహారాణిని కాటు వేస్తుంది. కాటు వేయగానే మహారాణి గట్టిగా కేకలు వేస్తుంది. కేకలు వేసి పాము బయటికి వెళ్ళిపోతుంది. గట్టిగా అరుస్తున్న మహారాణి దగ్గరకు సైనికులు పనివారు రాగానే నన్ను పాము కాటేసింది అని చెప్పి మహారాణి స్పృహ కోల్పోతుంది. అది తెలుసుకున్న మహారాజు నాటు వైద్యులను పిలిచి నా భార్యను కాపాడండి, ఆమెను ఒక పాము ఒక విషసర్పం కాటు వేసింది అని చెప్పాడు. ఆ వైద్యుడు మహారాణికి ఎన్నో ఔషధాలు ఇచ్చి ఇస్తాడు. కానీ మహారాణికి స్పృహలోకి రాదు. ఎన్నో మందులు వాడతాడు, చేతైనంత వరకు అన్ని మందులు అన్నీ వాడతాడు, అయినా స్పృహలోకి రాదు. రాకుండా అప్పుడు ఆ వైద్యుడు అంటాడు, విసిగిపోయి నిరాశతో మహారాజుతో ఇలా అంటాడు, మహారాజా, మహారాణికి ఎన్ని వైద్యాలు చేశాను, ఎన్ని వైద్యం చేసినా ఎంత చేసినా నా వల్ల కావటం లేదు. ఈమెని కాటు వేసిన పాము చాలా విష విషపూరిక ప్రమాదకరమైనది. నా ఔషధాలు ఏవి పని చేయటం లేదు, పని చెయ్యవు అని ఆ వైద్యుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే వెంటనే మహారాజు మహామంత్రిని పిలిచి రాజ్యం అంతా చాటింపు వేయించండి, ఎవరైతే మహారాణిని నయం చేస్తారో వారికి ఏం కోరుకున్నా నేను తీరుస్తాను, వారు అడిగినంత ధనాన్ని ఇస్తాను అని చాటింపు వేయమన్నాడు. మంత్రి అలానే చేశాడు. అది విన్న చాలామంది వైద్యులు మంత్రగాళ్ళు వచ్చి వైద్యం చేసి ఏ ఫలితం లేక లేక మహారాణి అవస్థను నేను మేమేం చేయలేమని చెప్పి అందరూ చేతులు ఎత్తేస్తారు. కానీ మహారాజు మహారాణి అవస్థను చూసి మహారాజు కుమిలి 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 ఏడుస్తాడు. భార్య కదండి పాపం, ఆమె పడే బాధ చూడలేక వెక్కి వెక్కి కుమిలి కుమిలి ఏడుచుకుంటాడు. ఏం చేయలేకపోతారు. ఎంతమంది వైద్యులు వస్తారు, ఏమి అర్ధరాజ్యం రాసి రాసిస్తానన్నా కూడా ఒక్కళ్ళు కూడా బాగు చేయలేకపోతారు, చేతులు ఎత్తేస్తారు అందరు. అప్పుడు కారాగారంలో ఉన్న బ్రాహ్మణుడు అది తెలుసుకొని అక్కడ ఉన్న సైనికులతో మహారాజు వద్దకు నన్ను తీసుకెళ్ళండి, నేను మహారాణికి వైద్యం చేసి ఆమెను స్పృహలోకి తీసుకొస్తాను. చూడు పెద్ద పెద్ద వాళ్ళు అంటారు, చూడు పెద్ద పెద్ద వైద్యులు వైద్యులే వైద్యం చేయలేకపోయారు, నువ్వేం చేస్తావు అంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నేను నిజమే చెబుతున్నా, ఆ విషాన్ని నేను తొలగిస్తాను, ఒక్కసారి ఆ మహారాజుని అడిగి చూడు పదే పదే అనటంతో ఆ సైనికుడు మహారాజు వద్దకు వెళ్ళి చెబుతాడు ఇలా అడుగుతున్నాడని. అప్పుడు ఆ మహారాజు, ఓ బ్రాహ్మణుడా, నువ్వు చెప్పినట్టుగా నా భార్యను నువ్వు బ్రతికించ బ్రతికించలేకపోతే నిన్ను నే నేను ఇప్పుడే చంపేస్తాను, వెంటనే నా భార్యను బ్రతికించు అంటాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు మహారాణి నుదుటిపై తన చేతిని ఇలా ఉంచుతాడు. ఇలా ఉంచగానే ఆ కొద్ది సేపటికి మహారాణి లేచి కూర్చుంటుంది.
అంత స్పృహలో లేకుండా స్పృహ లేకుండా పడి ఉండ తను చెయ్యి పెట్టగానే ముట్టుకోగానే లేచి టక్కున లేచి కూర్చుంటుంది. కూర్చోగానే విష ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. అది చూసి మహారాజు చాలా సంతోషిస్తాడు. ఇక ఈ బ్రాహ్మణుడిని క్షమించి చాలా ధనాన్ని ఇచ్చి జరిగిన విషయాలన్నీ అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు బావి దగ్గర నుండి పూసగుచ్చినట్టుగా చెబుతాడు. అన్ని జరిగి జరిగినట్టు చెబుతాడు, మొత్తం చెబుతాడు. బంగారు ఆభరణాల వ్యక్తిని మోసం ఆభరణాలు చేసిన వ్యక్తి తనను మోసం చేసిన సంగతి కూడా చెబుతాడు. చెబితే ఆ వ్యక్తిని ఆ వ్యక్తిని ఈ రాజుగారు పిలిపిస్తాడు. పిలిపించి అప్పుడు ఆ మహారాజు బంగారు ఆభరణాలు తయారు చేసే వ్యక్తిని పిలిపించి అతనికి శిక్ష విధిస్తాడు. బ్రాహ్మణుడికి మాత్రం కానుకలు ఇచ్చి ఇంటికి ధనాన్ని ఇచ్చి ఇంటికి పంపించేశాడు పంపించాడు. మనకి ఎంత కష్టం వచ్చినా మనం ఆనందంతో జీవిస్తున్నా ఈ ముగ్గురిని మాత్రం అసలు నమ్మకండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే అందులో మొట్టమొదటిది ధనంపై అత్యాశ గలవాళ్ళు, రెండవది చేసిన సహాయాన్ని మర్చిపోయేవాళ్ళు లేదా మన పూర్వపు శత్రువులు, మూడవది అనేక మంది స్త్రీలను కానీ లేదా పురు మన్ లేదా పురుషులు కానీ ఇష్టం ఒక్కళ్ళని కాకుండా వేరే వాళ్ళని కూడా ఇష్టపడేవాళ్ళు. ఇలాంటి వాళ్ళను ఎప్పుడూ నమ్మవద్దు. ఎప్పుడైనా వీళ్ళని నమ్మితే ఆపదలో పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో గనక నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేసి నాకు సపోర్ట్ చేయండి. బాయ్.